జవహర్ భారతి విద్యార్దులకు అభినందనలు. మార్చి 2024 ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసిన ఫలితాలలో ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు విశ్వోదయ రెక్టార్ డి వినయ్ కుమార్ రెడ్డి అభినందించారు. బి సుష్మా నర్సింగ్ గ్రూప్ నుండి 950 మార్కులతో నెల్లూరు జిల్లాలో మొదటి స్థానంలో నిలువగా, జి మణితేజ హెచ్ఈసి గ్రూప్ నుండి 896 మార్కులతో కావలి టౌన్లో మొదటి స్థానంలో నిలిచారు. పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారిని అందరినీ జేబీ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ శ్రీ వి సుధాకర్ రెడ్డి అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. క్యాంపస్ డైరెక్టర్ మాల్యాద్రి, జూనియర్ కళాశాల కరస్పాండెంట్ పివి వంశీమోహన్, ప్రిన్సిపల్ సామ్యుయల్ రాజుల కృషి పట్ల ప్రశంసలు అందజేశారు.